నమస్తే మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రధరాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే కోలాసుభయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధి బుద్ధి ప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తి సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరారహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగేశే యోగభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల శుక మహేశ్వరి మహాశక్తి మస్తితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశి జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగత్స్థితే జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ అష్టకం స్తోత్రం యః పఠే భక్తిమాన్.
Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మా ఫ్రెండ్స్ అందరం కలిసి అందరితో పాటు ఇలా ఒక ట్రిప్ అయితే ప్లాన్ వేసామండి. సో మా ట్రిప్లో మేము ఎలా ఎంజాయ్ చేసాము, ఏమేం చూసాము అనేది మీరు చూసేయండి.
మళ్ళీ మాటేదైనా నాతో మనసు చల్లగా చెప్పిపోవా. నాలో తెలుగు మీకు అర్థం కాలే కదా.
आज खुल जाएंगे राम आएंगे, मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे, राम आएंगे आएंगे राम आएंगे, मेरे आएंगे आएंगे राम आएंगे। गाओ बस, बाद में गाएंगे उसका अच्छा लगता है।
మనకు నచ్చేటప్పుడు పాడదాం అది.
గమ్యమేమిటో తెలియదు.
చూడు ఆశ గారు ఎంత బాగా పాడుతున్నారు.
మా.
మల్లెల వాన మల్లెల వాన నాలోన మనసంతా మధుమాసంలో విరబూసేనా, మనసంతా మధుమాసంలో విరబూసేనా. ఆ, ఓకేనా?
నా, నా.
నాలో ఉన్న ప్రేమ.
ఏ, వెళ్ళు వెళ్ళు. నాలో
ప్రేమ
నాతో చెప్పవా ఇప్పుడే కొత్తగా వింటున్నట్టుగా సరదా తీరగా.
సరదా తీరగా
गोरी तेरा गाँव बड़ा प्यारा, मैं तो गया मारा, आके यहाँ रे, आके यहाँ रे।
హిందీ వాళ్ళు ఇంకోరు ఉన్నారు కదా, పాడాలి అది.
నేను అందుకే పాడలేదు, మీరు ఎక్కడ హిందీ హిందీ అంటారు.
गोरी तेरा गाँव बड़ा प्यारा, मैं तो गया मारा, आके यहाँ रे।
ఆ, మరి పాడాలి మరి. ఆ పాడు మరి.
रस
राह में उनसे
उनके मुलाकात हो गई, मैं उनसे मुलाकात हो गई, जिसे डरते थे वही बात हो गई।
ఆ, తూచ్, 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 తూచ్. నువ్వు పాడంటే తర్వాత పాడేస్తుంది ఇంకా. మా పార్టీలోనే మేము హిందీ పాడొచ్చు, మీ పార్టీలో పాడకూడదా? ఒకటే పాడాలి లక్ష్మి.
इस जंगल में हम दो थे,
జల్దీ
जल्दी हो गई देर।
ఆవిడ హిందీ ఆవిడ, మన తెలుగు ఆవిడ కాదు.
రా రా ఆంటీ ఆడి
ఆ, రండి రండి, దయచేయండి.
అడగండి కావాలంటే. ఏ పాడద్దు మీరు, డిస్క్లోజ్ చెయ్యొద్దు.
ఆంటీ ఆడతారు మరి.
భయం భయం భయం.
లెటర్
లెటరా ఏం చెప్పాను?
क्या चाहिए? इमली का बूटा का है ना, हम दोस्त రా रुक रुक रुक, अरे बाबा रुक,
జల్దీ హో గई దేర్ రా. ఓ my darling.
ఆ, తూచ్, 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 ఒకటే ఒకటే సాంగ్, అసలు పాటలు లేదు లేదు, ఈడు వస్తాడా?
Okay,
ఏంటది
ఆ, ఇప్పుడు దాకా హిందీ పాటలే, మరి తెలుగు ఎప్పుడు వస్తుంది?
ఆమెకు రాదంతా తెలుగు.
అయ్య బాబు
హాయ్ రే హాయ్ జాం పండు రే.
యా యా ఈజీగా ఉండి ఇవ్వకూడదు.
యా
యాయి రే యాయి రే
ఇవ్వకూడదా? ఈ పాట నీ పాడాలనుకున్నా మీరు పాడేశారు.
అవునా?
తూచ్, ఇది కూడా క్యాన్సిల్ అయితే
పాడండి పాడండి.
యాయి రే యాయి రే జోర్ లగా కే నాచో రే. మీరు తెలుగు పాడతారా?
నేను తెలుగు పాడతాను.
యాయి రే యాయి రే జోర్ లగాओ రే
యాతో తక్కువ పాటలు ఉన్నాయి, అందుకే గుర్తు పెట్టుకున్నా నేను. కళ్ళల్లో కళ్ళుంటే గుండెలో దమ్ముంటే రోజు రంగే
రంగేలి.
లోకంలోనే
వస్తుందా? పాడండి పాడతారు.
వద్దులేండి వద్దులేండి చాలు రా.
సో చూస్తున్నారా, ఇంకా వింటున్నారా, మేము మా డే అనేది ఎలా గడిపాము అనేది ఈ ఫుల్ వ్లాగ్లో అయితే పెట్టానండి. నా ఫస్ట్ టైం అనమాట ఇలా ట్రిప్ అనేది ఫ్రెండ్స్తో వెళ్ళడం, వాళ్ళతో ఎంజాయ్ చేయడం అనేది. సో ఫస్ట్ అయితే మేము గురువనల్లి లక్ష్మీదేవి టెంపుల్కి అయితే వెళ్ళాము. అక్కడ నుంచి ఒక మూడు ప్లేస్లకి అయితే వెళ్ళామండి. ఆ డే అంతా మాకు ఫుల్ ఎంజాయ్ అనమాట. ఇలా ఈ ఎంజాయ్ మూమెంట్స్ని మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను, చూసేయండి మరి.
తెలుసు మీరంటే బాగా వీడియోలు తీస్తున్నారు.
చెయ్యి వెయ్యబోతే బెదురుతారు వింతగాదా. ఏమే
అలా ఆడుకుంటూ పాడుకుంటూ అయితే గుడి దగ్గరికి వచ్చేసామండి. ఈ గుడి వచ్చేసి తుమ్కూరు జిల్లాలో ఉందన్నమాట. గురవనల్లి మహాలక్ష్మి టెంపుల్ అంటే మనకి గూగుల్లో చక్కగా అడ్రస్ అవైలబుల్గా చూపించేస్తూ ఉందన్నమాట. హ్యాపీగా వెళ్ళాలి అనుకునే వాళ్ళు వెళ్ళొచ్చు. చాలా బాగుందండి గుడి అయితే, చాలా బాగుంది. సో ఈ గుడికి చాలా చరిత్ర కూడా ఉందన్నమాట. సో అమ్మవారికి పెట్టడానికి తామర పువ్వులు కూడా అమ్ముతున్నారు. నేనైతే ఒక కట్ట అయితే తీసుకున్నాను. సో గుడి లోపలికైతే ఎంట్రన్స్ అయిపోతున్నాము. ఇలా కనిపిస్తుంది అనమాట. ఇంకా అమ్మవారికి పెట్టడానికి చిన్న చిన్న గాజులు ఇవన్నీ అంటే లక్ష్మీదేవికి సంబంధించిన పూజ సామాన్లు అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఇంకా అక్కడే అన్నీ దొరుకుతాయి కాబట్టి కొనుక్కొని ఇంకా పూజకైతే తీసుకెళ్ళచ్చు హ్యాపీగా.
Hi hi hi.
బాగా చెప్పాలా?
Start.
Goravanahalli Lakshmidevi టెంపుల్కి వచ్చినాం.
ఓకే, మీరు రండి.
చూసారు కదా, వాళ్ళందరూ హాయ్ చెప్తున్నారనమాట. ఇంకా మీరు కూడా హాయ్ ఒకటి చెప్పేయండి. సో వీళ్ళందరూ నాకు చాలా ఎంకరేజింగ్గా ఉండేయండి. అసలు వీడియో తీసుకుంటుంటే తన పని ఏదో చేసుకుంటుంది, తను ఇంట్రెస్టింగ్గా వీడియో తీస్తుందని ఇంకా కోఆపరేట్ కోఆపరేట్ చేస్తున్నారు అనమాట. vijayalakshmi గారు అది తీయండి ఇది తీయండి అన్నట్టుగా నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఫస్ట్ టైం నేను చేసే జాబ్కి వాల్యూ ఉంది అని గొప్పగా ఫీల్ అయిపోయాను అనమాట. సో వాళ్ళకి ఎలా thanks చెప్పాలో కూడాను నాకు తెలియడం లేదనమాట. ఇలా మనల్ని ఎంకరేజ్ చేసే వాళ్ళు ఉంటే అండి, చేసే పనిలో ఒక గుర్తింపు ఉందా లేదో తర్వాత మాట, కానీ అప్పటికైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతామన్నమాట. ఒక్కొక్కసారి అనిపిస్తుంటుంది ఏంటంటే వీడియో తీయడం కానీ దాన్ని పెట్టడం కానీ పని లేదేమో వీళ్ళకి, ఇదే పనేమో అని అనుకుంటారేమో అని నాలో నేనే ఎన్నో కో అంటే ప్రశ్నలు వేసేసుకుంటూ ఉంటాను. కానీ ఒక్కొక్కసారి వాళ్ళు చెప్తారు కదా, మీ వీడియో అది బాగుంది ఇది బాగుంది అనేటప్పుడు మాత్రం ఓకే, నేను కష్టపడిన కష్టానికి వాళ్ళకి నచ్చింది అని ఒక కొంతలో కొంత హ్యాపీ అనమాట.
వీడియో చూసేవాళ్ళు అలా చెప్పేటప్పుడు ఆ కామెంట్స్ వినడానికి ఇంకా ఉత్సాహం వస్తూ ఉంటుంది. సో అలాంటివి కొంచెం కష్టమైనా సరే ఇంట్లో పనులు చేసుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ ఇవన్నీ చేసుకోవడం అంటే ఒక అచీవ్మెంటే అని నాకు ఫీలింగ్ అనమాట. సో అది మా ఫ్రెండ్స్ కామెంట్ చేస్తూ ఉంటే ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
మహాపాప హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశి జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నారాయణభూషితే జగత్స్థితే జగన్మాతే మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మి లక్ష్మీ అష్టకం స్తోత్రం యః పర పరతే.
అలా కూర్చొని అమ్మవారి అష్టోత్తరాలు అవన్నీ చదువుకున్నామండి. తర్వాత చిన్న చిన్న గుడులు అయితే ఉన్నాయి అక్కడ. వినాయక్ అదే ఆంజనేయ స్వామి టెంపుల్, ఇంకా నవగ్రహాల టెంపుల్, తర్వాత లక్ష్మీ రంగనాథ స్వామి టెంపుల్ అయితే ఉందండి. లక్ష్మీదేవి టెంపుల్ పక్కనే, అది కూడా చూసుకొని ఇంకా తర్వాత అలా వస్తూ ఈ మఠంకి అయితే వచ్చేసాము. ఈ అజ్జి లక్ష్మీదేవి భక్తురాలు అనమాట. చాలానే కథ ఉంది, నాకు అంతగా తెలియదండి. అక్కడ బియ్యం ఇస్తున్నారనమాట. ఆ బియ్యం తీసుకొచ్చుకొని మన బియ్యం డబ్బాలో అయితే వేసుకోవాలి. సో అదంతా చూసుకొని ఇంకా ఇక్కడ చూస్తున్నారా చిన్న చిన్న బ్యాంగిల్స్ అనమాట. అమ్మవారి పూజకు వాడతారు కదా, అవన్నీ అమ్ముతున్నారు ఇక్కడ. ఇంకా విగ్రహాలు అలాంటివన్నీ అమ్ముతున్నారనమాట. లక్ష్మీదేవికి సంబంధించిన వస్తువులన్నీ అమ్ముతున్నారు. సో అలాగే ఇవేవి మేమైతే తీసుకోలేదు, కానీ అమ్మవారికి సంబంధించిన గవ్వలు, శంకు, చక్రం, గవ్వలు అవన్నీ ఉంటాయి కదా, అవి ఇక్కడ దొరుకుతున్నాయి అన్నమాట. ఒక ఐదు రకాలు అలా తీసుకున్నాము. సో ఇలా ఇవి వచ్చేసి శంకు, చక్రము, తర్వాత గవ్వలు, గురువింద గింజలు ఇవన్నీ అండి. సో ఇలా అమ్ముతున్నారనమాట. తామర గింజలు కూడాను మన పూజ రూమ్లో పెట్టుకొని డైలీ పూజ చేసుకోవచ్చు. సో ఇప్పటికైతే గురువనల్లి లక్ష్మీదేవి టెంపుల్ అయితే చూసారు కదా. నెక్స్ట్ వీడియోలో మేము ఎక్కడికెక్కడికి వెళ్ళాము, ఏమేమి చూసాము కూడాను మీకు వివరంగా వీడియోనైతే పెడతాను. ఇప్పుడు పెట్టినట్లయితే మళ్ళీ లెంత్ అయిపోతుంది, బోర్ కొడుతుంది అనమాట. వివరంగా ఏది చూపించలేను కాబట్టి ఇక్కడితోనైతే ఈ వీడియో నేను చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో ఇంకా వేరే ఏ టెంపుల్ అయితే ఉన్నాయో అవి చూపిస్తానన్నమాట. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Keep smiling. Bye.